హైదరాబాద్ నగరంలో మెట్రో రెండో దశ విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం భారీగా సన్నద్ధమవుతోంది. వచ్చే అసెంబ్లీ ఎన్నికల ముందు కనీసం కొన్ని కారిడార్లను పూర్తి చేయాలన్న లక్ష్యంతో సర్కారు వేగంగా అడుగులు వేస్తోంది. మొత్తం నూట అరవై రెండు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల విస్తీర్ణంలో ఎనిమిది కారిడార్ల నిర్మాణానికి నలభై మూడు వేల ఎనిమిది వందల నలభై ఏడు కోట్ల వ్యయం అవుతుందని అంచనా వేశారు. ప్రాజెక్టుకి నలభై ఎనిమిది శాతం రుణాలను అంతర్జాతీయ బ్యాంకుల ద్వారా రెండు నుంచి నాలుగు శాతం వడ్డీతో సేకరించనున్నారు. కేంద్ర ప్రభుత్వం సావరీన్ గ్యారంటీతో పాటు పద్దెనిమిది శాతం నిధులు సమకూర్చనుంది. ప్రతి కారిడార్ను వేగంగా పూర్తి చేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం వేర్వేరుగా టెండర్లు పిలవాలని నిర్ణయించింది. ఒక్కో కారిడార్ను ఒక్కో నిర్మాణ సంస్థకు అప్పగిస్తే పనులు ఆలస్యమయ్యే అవకాశాలు తగ్గుతాయని అధికారులు భావిస్తున్నారు. ముఖ్యంగా ఎల్బీ నగర్, హయత్ నగర్, ఎంజీబీఎస్, చాంద్రాయణగుట్ట, రాయదుర్గం, కోకాపేట్, నియోపోలిస్ వంటి చిన్న కారిడార్లను వచ్చే ఎన్నికల నాటికి పూర్తి చేయాలనే లక్ష్యంతో సర్కారు ముందుకు సాగుతోంది. రెండో దశ ప్రాజెక్టులో భాగమైన ఓల్డ్ సిటీ కారిడార్కు సంబంధించి ఆస్తుల సేకరణ అరవై ఐదు శాతం పూర్తయింది. ఈ నెలాఖరులోగా మిగతా ఆస్తుల స్వాధీనం పూర్తి చేసి టెండర్ పిలిచే అవకాశాలు ఉన్నాయి. రెండో దశలో కొత్తగా ఐదు కారిడార్ల కోసం ఇప్పటికే ఉన్న ఉప్పల్, మియాపూర్ డిపోలను వినియోగించే అవకాశం ఉంది. దీంతో కొత్త డిపోల అవసరం గణనీయంగా తగ్గనుంది. Shamshabad, Bharat Future City, Paradise, Medchal, Patny, Shamirpet మార్గాలకు మాత్రమే కొత్తగా రెండు డిపోలు నిర్మిస్తే సరిపోతుందని అధికారులు చెబుతున్నారు. ఫ్రాన్స్కు చెందిన కియోలిస్ గ్రూప్ ప్రస్తుతం హైదరాబాద్లో మెట్రో ఆపరేషన్స్, మెయింటెనెన్స్ బాధ్యతలను నిర్వహిస్తోంది. ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా Dubai, London, Paris, Shanghai, Doha నగరాల్లో కూడా మెట్రో రైళ్ల సేవలను నిర్వహిస్తోంది.